శ్రీ మాత్రే నమః. ఇవాళ అరటి పువ్వుతో పాటోళి ఎలా చేయాలో చూద్దాం.
అరటి పువ్వు తెచ్చుకొని ఇలా బాగు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. దీంట్లో స్టిగ్మా ఉంటుంది కదా, అది తీసేస్తాము. సన్న లేయర్ ఉంటుంది, అది కూడా తీసేస్తాం. దాన్ని ఇలా సన్నగా కట్టుకుని దాన్ని మజ్జిగలో పది నిమిషాలు ఉంచి దాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు మంచి నీళ్ళలో కడిగి ఇలా పక్కన పెట్టుకో. దీంట్లో చిన్నటి కన్నరు పదార్థం ఉంటుంది, అందుకని ఒకటి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా నల్లబడిపోతుంది, మీరు ఎంత కడిగినా అది నల్లగానే ఉంటుంది. దీనికోసమని శనగపప్పు ఒక రెండు గంటలు నానబెట్టారు. ఒక కాఫీ గ్లాస్ శనగపప్పు, ఒక పది పచ్చిమిరపకాయలు, అంత అల్లం కూడా మిక్సీ పెట్టి పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు చేసి పెట్టుకున్న అరటి పువ్వు, ఈ శనగపప్పు ఉంది కదా, దీన్ని ఒకసారి మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా అనమాట, పప్పులు కొంచెం తగిలేట్టుగా కనపడుతుండేట్టుగా వేసుకొని మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి ఇదిగో అల్లము అది కూడా వేసి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టి అన్ని పక్కన పెట్టుకొని ఇలా కలిపి పెట్టుకున్నాను. దీనికోసం బాణలి పొయ్యి వెలిగించి బా ఒక బాణలి పెట్టాను. ఈ బాణలు ఎప్పుడు కూడా మనకి ఇట్లాంటివి చేసుకునేటప్పుడు మనకి ఇది నాన్ స్టిక్ అయితే బాగుంటాయి, తొందరగా అడుగంటి పోతుంటుంది అనమాట. సరే, ఉల్లిపాయ వద్దనుకున్నా కానీ నేను తినకపోతే మిగతా వాళ్ళు తింటారుగా, అత్త పచ్చం ఊరల్లా పచ్చం కాకూడదుగా. అందుకే ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి దాన్ని చిన్న చిన్న ముక్కలు చేసి ఆ నూనెలో వేసి మగ్గనిచ్చాను. మగ్గి అది వేగకూడదు, కలర్ మారాలన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది చూసారా ఉల్లిపాయ ముక్కలు. అప్పుడు దాంట్లోకి ఇప్పుడు మనం అన్ని కలిపి పెట్టుకున్నాం కదా, శనగపప్పు, అల్లం ముద్ద, అల్లం పచ్చిమిరపకాయ ముద్ద, మరి అరటి పువ్వులతో ఇవన్నీ కూడాను అవి తీసుకొని దాని మీద వేసుకొని సన్నటి సెగ మగ్గాలి. ఎక్కువ మగ్గ పెడితే మాడిపోతుంది. దీని దీనికి మాత్రం అటు ఇటు పోకూడదు, మనం పొయ్యి దగ్గర ఉండి చూసుకుంటూనే ఉండాలన్నమాట, లేకపోతే ఇట్టే అడుగంటిపోతుంది. ఈ మా అరటి పువ్వులో మనకి యూరినరీ ప్రాబ్లమ్స్ రాకుండాను, తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండాను చేసే ఔషధ గుణాలు ఉన్నాయట. లివర్ కూడా చాలా బాగా పనిచేస్తుందిట. ఇది ఎక్కువగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అరటి దూట జ్యూస్ కూడా తాగుతూ ఉంటారు, అది చాలా మంచిది ఆరోగ్యానికి అంటారు. అసలు ఇంట్లో ఎక్కడైనా కొంచెం తోట ఉంటే ఓ అరటి మొక్క వేసుకున్నామంటే ఎన్ని రకాలుగానో ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇలాగా అడుగంటకుండా చూసుకుంటూ దగ్గరే ఉండి చూసుకుంటూ, అడుగంటుతోంది అనుకుంటున్నప్పుడు మళ్ళీ ఇంకో రెండు స్పూన్లు నూనె తగిలించడమే. ఇది నూనె వేసుకోవడం, అది నూనె తాగుతుంది ఈ వంటకం. ఇలా దాన్ని అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకుంటూ దగ్గరుండి బాగా మగ్గనివ్వాలి. ఈ పచ్చిగా ఉంటే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది, శనగపప్పు కదా, పిల్లలు ఇబ్బంది పడతారు. అందుకని పచ్చిగా లేకుండా ఇది పొడి పొడిగా అయ్యే వరకు ఇలా పల్చగా చేసుకుంటూ మనం వేయించుకోవాలి. ఒకచోటే ముద్దగా ఉంటే కూడా వేగదు. దీన్ని పల్చగా అలాగ స్ప్రెడ్ చేసుకుంటూ చేయాలన్నమాట. దీన్ని బాగా అట్లా అయిన తర్వాత పొడి పొడిగా అయిన తర్వాత దీన్ని తీసుకొని ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకున్నాం అనుకోండి, ఇది అన్నంలోకి చారుగా కూడా బాగుంటుంది. ఏమక్కర్లేదు, ఒక కప్పులో పెట్టుకొని ఒక స్పూన్ పెట్టుకొని అలా ఒకటి కుర్చీలో కూర్చొని అలా తింటూ ఉన్నామంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇది ఆరోగ్య పోషక విలువలు ఉంటాయి, ఔషధ విలువలు ఉంటాయి, తినడానికి కూడా చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. కానీ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది. మరి కష్టమైనా కూడా మంచి పదార్థం అప్పుడప్పుడు చేసుకు తినాలి కదా. ఎప్పుడైనా దొరికితే, అరటి పువ్వు దొరికితే ఇలా కొంచెం శ్రమ అనుకున్నా కూడా చేసుకొని తినండి. సా కొంత మటుకైనా మన డాక్టర్ల దగ్గరికి వెళ్ళకుండా కొన్ని ఇంటి మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. సో అట్లా చేసి పెట్టుకుని దీంట్లో ఇప్పుడు ఏం చేశానంటే నేను కొంచెం పిండి అలాగే ఉంచి బైండింగ్ కోసం దాంట్లో అంత బియ్యం పిండి కలిపి నాలుగు వడలు కూడా వేశాను. ఆ వడలు కూడా కరకరలాడుతూ మన శనగపప్పు వడల్లానే చాలా కమ్మగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పాటోళి శనగపప్పు ఇవి వడలు కూడాను మా ఈ పూట వంటకం అన్నమాట. ఇది తప్పనిసరిగా చేసుకొని తినాల్సిన పదార్థాల్లో అరటి పువ్వు ఒకటి. అరటి దూట, అరటి పువ్వు దొరికితే మాత్రం వదిలిపెట్టకండి. అరటి దూటతో ఆవ పెట్టిన కూరలు కూడా చాలా బాగుంటాయి. ఈ అరటి పువ్వు కూరలో కూడా ఆవ పెట్టి చేస్తారు, చాలా రుచికరంగా ఉంటుంది. Thank you for watching.